జిల్లా కేంద్రంలోని చింతకుంట చెరువు సమీపంలోని సూర్య భగవాన్ ధనలక్ష్మి సమేత శ్రీ ధన్వంతరి దేవాలయంలో భగవాన్ ధన్వంతరి జయంతిని పురస్కరించుకుని రెండవ రోజు సోమవారం ధన్వంతరి హోమం నిర్వహించారు. ఆరోగ్య దైవం ధన్వంతరిని హోమం చేయడం వల్ల అనారోగ్యం దరిచేరదని, ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. కోరుట్ల నుంచి వేంచేసిన ఆయుర్వేద మూలిక పరంపర ఆయుర్వేద మూలిక వైద్య సంఘం అధ్యక్షుడు ఆచార్య హరీష్ దైవజ్ఞ ధన్వంతరి పుట్టుపూర్వోత్తరాల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఏకబిల్వం వృక్షాన్ని ఆలయ పరిసరాల్లో నాటారు. కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ డాక్టర్ రాజన్న, ప్రముఖ ఆయుర్వేద నిలయం యజమాని వడ్లగట్ట గోపి, ఉడ్నాల శ్రీనివాస్, తౌడు రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
అగ్నయే నమః, ఉదవహాయ నమః, ఉదాజనే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖ రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగీశ్వరకృణ్యత్ర పార్థోదముద్దరః తత్ర శ్రీవిజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ నారాయణి నమోస్తుతే. ఆచమ్య ప్రాణానాయమ్య. కలశంలో నీళ్ళు కలకద్దుకోండి మూడు సార్లు. ఓం కేశవ ఓం గణానాం త్వా గణపతిగం హవా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. మునివై అఖిల జగాలకు ఆధారమొసగే అనుపమ జగదోద్ధారణ ఓ మురిపాల శ్రీ వెంకటాపతి, నీకు హారతి మంగాపతి. ఇమ్మని నే నిన్ను సొమ్మడుగలేదు, బొమ్మవు నీవనుచు భ్రాంతించలేదు. ఇమ్మని నే నిన్ను సొమ్మడుగలేదు, బొమ్మవు నీవనుచు భ్రాంతించ. హోమగుండం పైన పెట్టాలి, లోపల వేయకండి. నీకు హారతి మంగాపతి, సొగసులు ఏడేడు శిఖరాల.
వాసుదేవాయ ధన్వంతరే అమృత.
లోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. నమామి ధన్వంతరిమాదిదేవం సురాసురైర్వందితపాదపద్మం లోకే జరారుభయమృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం. దేవాయ విద్మహే విష్ణురూపాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్.